సిరిసిల్ల పట్టణంలోని ముప్పై ఎనిమిదవ వార్డులో కొత్త చెరువు పైన ఆ బోనాల కొల్లూరు మున్సిపల్ నుంచి వచ్చే పంట కాలువ గత నలభై యాభై సంవత్సరాలుగా అది మురుగునీటి కాలువగా మారింది. ఆ మురుగునీటి కాలువ మీద ఆ మురుగునీటిని శుద్ధిపరచడం కొరకి ఒకటి ఎర్త్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అని ప్రభుత్వం ఒకటి నీటి శుద్ధి ప్లాంట్ అని ఏర్పాటు చేసింది. ఆ నీటి శుద్ధి ప్లాంట్ ఇక్కడ నీటిని సరైన అంచనా వేయకుండా కేవలం ఐదు లక్షల లీటర్లకు మాత్రమే శుద్ధి చేసే విధంగా కట్టారు. కానీ ఇక్కడ దాదాపు ఇరవై తొమ్మిది లక్షలకు పైగా మిలియన్ లీటర్ల వాటర్ వస్తుంది. వర్షాకాలం వచ్చేప్పుడు పెద్ద వరద వస్తుంది. ఆ వరదకు ఈ ప్లాంట్కి సరిపోవడం లేదు. ఈ ప్లాంట్ వల్ల ఇక్కడ చాలామంది దాదాపు ఆరు నుంచి ఎనిమిది వార్డుల ప్రజలు, అంటే దాదాపు ఒక ఇరవై వేల మంది ప్రజలు ఈ ప్లాంట్ వల్ల తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. వర్షాకాలం వచ్చినప్పుడు పెద్ద వరదలు వచ్చి ఈ ప్లాంట్ నుంచి వచ్చే నీళ్లు, ఆ కాలువ వచ్చే నీళ్ళంతా పొంగి పొర్లి వీధుల్లో వచ్చి ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చి ఇళ్ళల్లో పాపం పేద తరగతి ప్రజల యొక్క బియ్యము, పప్పులు, బట్టలు అన్నీ నానిపోతున్నాయి. ఇక్కడ పవర్లూమ్ పరిశ్రమ ఉంది. ఆ పవర్లూమ్ సాంచల్లో కూడా నీళ్ళు వచ్చేసి ఆ భీములు, టాకాలు, కోములు అన్నీ మోటార్లు ఖరాబ్ అయిపోయి అదంతా తడిసిపోయి లక్ష రూపాయల్లో ఒక పరిశ్రమ నష్టం జరుగుతుంది, కోట్ల రూపాయల్లో పేద ప్రజలకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ ప్లాంట్ను ఇక్కడ నుంచి వెంటనే తీసేయాలని ఇక్కడ ప్రజలందరూ దాదాపుగా నాలుగు సంవత్సరాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, అధికారులు చొరవ చూపడం లేదు. ఈ ప్లాంట్ని ఇక్కడ నుంచి తీసేస్తేనే ఇక్కడ ప్రజలకు రక్షణ ఉంది. ఈ వరద నీటికి అడ్డంగా కట్టడం వల్ల ఇది తీవ్ర ఇబ్బందికరంగా మారింది. అందుకని ఈ ప్లాంట్ని వెంటనే తీసేయాలని ఇక్కడ ప్రజాప్రతినిధిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ మురుగునీటి వల్ల ఇక్కడ మూడు చాంబర్లు ఏర్పాటు చేశారు. ఆ చాంబర్లలో ఏడాది అంతా నీరు నిల్వ ఉండి ఇక్కడ ఎన్నడూ అంతకుముందు ఒక దోమ లాంటి లేకుండే, కానీ ఈ నిల్వ నీరు వల్ల మొత్తం దోమలు తయారై ఇక్కడ ప్రజలకు డెంగీ, మలేరియా లాంటి జ్వరాలతోటి హాస్పిటల్ పాలవుతున్నారు. లక్షల రూపాయలు అసలు కూడా నష్టపోతున్నారు. ఇక్కడ ఈ ప్లాంటును ఈ ఆరోగ్యపరమైన సమస్యలు కూడా తెస్తున్నందున ఈ ప్లాంటును ఈ ప్రజల నుంచి రక్షించాలంటే ఈ ప్లాంట్ ఇక్కడి నుంచి వెంటనే తీసేసి ఆ వరద నీటిని నేరుగా చెరువులకు పంపేలా వెంటనే చర్యలు తీసుకోవాలని మేము కలెక్టర్ గారిని, ఇతర అధికారులను కోరుతాం.
అశోక్ నగర్. ఈ ఈటీపీ ప్లాంట్ వల్ల మాకు ఇక్కడ చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. ఇక్కడ దోమలు ఎక్కువ అవుతున్నాయి, తర్వాత ఈ పొల్యూషన్ కూడా ఎక్కువ అవుతుంది. స్మెల్ వల్ల, ఈ వచ్చే దుర్వాసన వల్ల అస్తమా ప్రాబ్లం అవుతుంది. తర్వాత డెంగ్యూ దోమలు, ఈ దోమలు ఎక్కువైపోయి కూడా అందరూ అనారోగ్యానికి గురవుతున్నారు. ఈ సంవత్సరం కొద్దీ ఇక్కడ నీళ్లు నిలిచడం నిలిచి ఉండడం వల్ల విష విష విషానికి సంబంధించిన దోమలు కానీ ఈ స్మెల్ కానీ దానివల్ల బాగా ప్రాబ్లం అవుతుంది. ఈటీపీ ప్లాంట్ తొలగించాలి, దానికి ఒకటే పరిష్కారం. అంతకుముందు ఐదు సంవత్సరాల క్రితం ఏం బాధలు లేవు, ఇక్కడ నీళ్ళు ఎక్కడ ఎప్పటి అప్పుడు వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఈ ఉండడం వల్ల, ఈ నిలిచి ఉండడం వల్ల ఇదంతా సమస్యలు ఎదురవుతున్నాయి. దయచేసి ఈ ఈటీపీ ప్లాంట్ ఇక్కడ తొలగించాలని మేము కోరుతున్నాము.